హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఇన్స్టెంట్గా రాగి పిండితో ఒక మంచి breakfast రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడే చేసుకోవచ్చు. అండ్ ఎన్ని తిన్నా కూడా మీకు బోరు కొట్టదు, అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకి కూడా భలే నచ్చుతాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ breakfast రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఓ బౌల్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, అది వేసుకోవాలి. ఒక కప్పుతో రాగి పిండి తీసుకోవాలి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది చూసారా, ప్యాకెట్ పిండి, అదే యూజ్ చేశాను. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు నేను ఇక్కడ 3/4 కప్పు వేసుకున్నాను. పుల్లటి పెరుగు అవసరం లేదండి, నార్మల్ పెరుగు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ముందు కలుపుకోవాలి. పెరుగులో పిండంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాతే మీరు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మీరు ముందే వాటర్ ఎక్కువ వేసేసుకున్నారనుకోండి జారుగా అయిపోద్ది పిండి. అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మీరు కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చూస్తున్నారు కదా, ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ రవ్వ నాంతేనే బనుదోసాలు అనేది చక్కగా పొంగి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. 10 నిమిషాలే అంతే. ఈ 10 నిమిషాల్లో మీకు నేను చట్నీ చేసి చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి, పచ్చి కొబ్బరి ముక్కలు. అలాగే హాఫ్ కప్పు పల్లీలు ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు. తర్వాత అల్లం వెల్లుల్లి, వెల్లుల్లి ఒక 4, 1 ఇంచు అల్లము, ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత అదంతా బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. అండ్ కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకొని చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇది ఒక 5 సెకండ్స్ అలా ఫ్రై చేసుకొని ఈ తాలింపు అంతా చట్నీలో కలిపేసుకోవాలి. సింపుల్ తాలింపు అండి. అలాగే ఉప్పు వేసుకోవాలండి తగినంత. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అంతా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి టేస్టీ చట్నీ. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక 1 టేబుల్ స్పూన్. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిరపకాయలు మీకు నచ్చినట్టు మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటో రెండో వేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయలు. క్యారెట్ చిన్నది వేసుకున్నానండి, ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ వేసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ టమాటా ముక్కలైనా క్యాప్సికమ్ ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ మీకు నచ్చినట్టు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లగవలసిన అవసరం లేదండి, గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందన్నమాట. 10 నిమిషాలు అయిపోయింది కదా, నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, ఈ బ్యాటర్ ఇంకొంచెం థిక్ అయిపోయింది. ఎందుకంటే సూజీ వేసాం కదా, అది నాంతి ఇంకొంచెం థిక్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్యాటర్ అంతా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం జారుగా అయిపోయింది కదా మిక్సీ చేసిన తర్వాత. వాటర్ మాత్రం యాడ్ చేయకండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా క్యారెట్, అవన్నీ వేసేసుకోవాలన్నమాట.
వేశాక తగినంత ఉప్పు, కొత్తిమీర వేసుకోవాలి. నేను ఇక్కడ పిడికిడి వేసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. మీ దగ్గర ఈనో ఉన్నా ఈనో అయినా కొంచెం వేసుకుంటే సరిపోతుందన్నమాట, ఇంకా చక్కగా పొంగుతుంది. సపోజ్ బన్ దోశలు పొంగట్లేదు అనిపిస్తే మీకు ఒక చిటికెడు ఈనో వేసుకోండి. ఇలా వంట సోడా వేసిన వెంటనే మనం బన్స్ వేసేసుకోవాలండి. లేట్ చేశారనుకోండి సరిగ్గా పొంగదనమాట. సో ఎప్పుడు మీరు బన్స్ వేస్తారో అప్పుడే కొంచెం వంట సోడా వేసుకొని కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ అయినా చిన్న కడాయి అయినా తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక 2-3 గరిటెలు మీరు ఈ రాగి పిండి వేసేసుకోవాలన్నమాట. వేసాక మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మీరు కుక్ చేసుకోవాలన్నమాట. 2 నిమిషాల తర్వాత నేను మళ్ళీ మూత ఓపెన్ చేశాను. చూడండి, పైన మీకు పచ్చిదనం ఎక్కడా లేదు. ఇప్పుడు టర్న్ చేసేసుకోవాలన్నమాట. రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. అంతేనండి, బన్ దోసాలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీ, హెల్దీ, పిల్లలైనా ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుందండి. డైట్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిది, బరువు తగ్గాలనుకున్న కూడా చాలా మంచిది. అండ్ కాల్షియం కూడా చాలా ఉంటుంది రాగిలో, మనందరికీ తెలిసిందే. సో healthy breakfast అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.